వీడియో నచ్చితే లైక్ చేయండి. శరత్చంద్ర అలాగే కృష్ణప్రసాద్ ఒక దగ్గర భూమి వేలంపాట జరుగుతూ ఉంటే ఇక అక్కడికి వస్తారనమాట. ఇక గవర్నమెంట్ ఈ ల్యాండ్కి ఫస్ట్గా పెడుతున్న పాట 70 కోట్లు అని చెప్పి అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత 100 కోట్లు అని చెప్పి శరత్చంద్ర చెప్తారు. ఆ తర్వాత ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఒక్కొక్క 50 కోట్లు అలా పెంచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట పాటని. ఇక 200 కోట్లు అని చెప్పి అప్పుడే అక్కడికి గగన్ ఎంట్రీ ఇస్తాడు. గగన్ ఎంట్రీతో అక్కడున్న కృష్ణప్రసాద్ అలాగే ఇటు శరత్చంద్ర షాక్ అవుతారు. 250 కోట్లు అని చెప్పి శరత్చంద్ర పోటీగా అంటాడనమాట. అలా మాటకి మాట 300 కోట్లు, 350 కోట్లు అని శరత్చంద్ర పెంచుకుంటూ వెళ్తూ ఉంటే ఆఖరికి 500 కోట్లు అని చెప్పి గగన్ చెప్పడంతో ఇక శరత్చంద్ర సైలెంట్ అయిపోతాడు. ఇక పెంచడనమాట పాట. ఇక ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని చెప్పి గగన్ గారి పాట 500 కోట్లు అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఇక అందరూ క్లాప్స్ కొడతారు. ఇక గగన్ ఆ వేలంపాట దగ్గరికి వెళ్ళి సైన్ చేస్తూ ఉంటాడు. ఇక వచ్చిన వాళ్ళలో ఒక అతను అంటాడనమాట శరత్చంద్రతోని, ఏంటి సార్ ఈ ల్యాండ్ మీరే సొంతం చేసుకుంటారు అని చెప్పి మీరే పాడతారు అని చెప్పి అనుకుంటే అలా ఎలా వదిలేశారు సార్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఆక్షన్కి మనలాంటి తెలివైన వాళ్ళతో పాటు తెలివి తక్కువ వాళ్ళు కూడా వస్తారని నేను ప్రూవ్ చేశాను. ల్యాండ్ కాస్ట్ ఎంత లేదన్నా వచ్చే 5 ఏళ్లలో 250 కోట్లకు మించి అయితే పెరగనే పెరగదు. అలాంటి ఆ ఫూల్ 500 కోట్లకి కొన్నాడు, మరి అలాంటిది ఆ ఫూల్ గెలిచినట్ట అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ వచ్చి, కొన్న ఈ 5 ఎకరాల ల్యాండ్లో ఎవ్వరు చూడని ఒక కొత్త టౌన్షిప్ని నేను ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాను. ఇక చేసిన తర్వాత ఆ టౌన్షిప్కి నేను నా కాబోయే భార్య పేరు పెట్టబోతున్నాను. And her name is Bhoomi అని చెప్పి అనగానే ఇక శరత్చంద్ర అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ ఉంటాడు కదా, ఇక అతను భలే చెప్పాడు నా కొడుకు అన్నట్టుగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. శరత్చంద్ర మాత్రం ఇక గగన్ అన్న మాటలకి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.